దేవునికి స్తోత్రములు. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున ఈ గ్రూపులో ఉన్న సకల పరిశుద్ధులకు వందనాలు చెల్లిస్తున్నాను. గత పదకొండు నెలలు కాపాడిన దేవాది దేవునికి స్తోత్రములు. ఈ పన్నెండో నెలలో కూడా దేవుడు మనములను మన కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఈ నెల వాగ్దానము చదువుకుందాం. అనగా మరి ప్రతి నెల కూడా దేవుడు మనకు వాగ్దానం ఇస్తాడు. తర్వాత ప్రతిరోజు మనతో మాట్లాడతాడు. కానీ ఒక్కొక్క మరి నెలను బట్టి ప్రభువును స్తుతిస్తూ విశ్వాసంలో ముందుకు వెళ్తూ ప్రభు కోసం జీవించాలనే యొక్క ఉద్దేశం కలిగి దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రతిరోజు ఆ మాటను బట్టి అనుదినము అనుదినము మనం ముందుకు సాగి వెళ్ళే వారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము మరి ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడినైన యెహోవా ఇలాగా సెలవిచ్చుచున్నాడు. నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెరూషలేమా, భయపడకుము. నేను దప్పిగల వాని మీద నీళ్లును, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రములు. దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, యాకోబు భయపడద్దు, నేను నిన్ను తల్లి గర్భములో ఉండగానే నిన్ను పిలుచుకున్నాను, ఇదిగో నిన్ను ఏర్పాటు చేసుకున్నాను అని మాట్లాడుతున్నాడు. తర్వాత యెరూషలేమా భయపడద్దు, నేను నీ దాహం తీరుస్తాను, నీ అవసరతలు తీరుస్తాను. మరి ఎండిన భూమి మీద ఎట్లయితే మరి ప్రవాహ జలములు వస్తే ఆ భూమి ఎంత సంతోషిస్తుందో, నువ్వు అనుకుంటున్నావు నేను ఎండిపోయినానని, ఇదిగో నీకు అలాంటి యొక్క ఆశీర్వాదాన్ని నేను పంపిస్తానని దేవుని వాక్యం అంటుంది. తర్వాత మరి నీ యొక్క సంతానం మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, నీ పిల్లలను నేను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మన పిల్లలను మనములను దేవుడు ఆశీర్వదిస్తానని దేవుని యొక్క వాగ్దానము ఈ డిసెంబర్ మాసములో మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ పిల్లల గురించి నువ్వు భయపడాల్సిన అవసరము లేదు, ఎందుకంటే నీ సంతతి మీద నేను నా ఆత్మను కుమ్మరిస్తానంటున్నాడు. కాబట్టి దేవుడు యాకోబు అన్నాడంటే అక్కడ ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేల్ అందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడంటే, ఒక సేవకునితో మాట్లాడుతున్నాడంటే, ఆ సేవకుని దగ్గర ఉన్న ఆ యొక్క విశ్వాసాలు అందరితో మాట్లాడుతున్నట్లుగానే సేవకునికి ఒక దర్శనం దేవుడు ఇచ్చాడు అనుకో, ఆ సంఘం అంతటికి దేవుడు దర్శనం ఇచ్చినట్లే. చాలామంది అనుకుంటారు అది సేవకుని దర్శనమయ్యా, అది మాకు సంబంధం లేదు, అది మాకు మరి సంబంధం లేనిది అనుకుంటారు. అలా ఎప్పుడు అనుకోకూడదు. ఒక సేవకునితో మాట్లాడినప్పుడు దేవుడు ఆ ఆ యొక్క సంఘమంతటితో మాట్లాడినట్లుగానే ఆ గ్రామమంతటితో కూడా మాట్లాడినట్లుగానే. కాబట్టి సేవకుడు ఏదైనా సంఘంలో చెప్పాడు అనుకో, ఒకవేళ ఆ యొక్క సంఘముతో మాట్లాడినప్పుడు దేవుడే ఆ సంఘంతో మాట్లాడుతున్నాడని గమనించాలి. ఎందుకంటే దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు, యాకోబుని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మోషేతో మాట్లాడినప్పుడు మోషే వచ్చి మరి ప్రజలతో మాట్లాడేవాడు, పెద్దలతో మాట్లాడేవాడు, యెహోషువతో మాట్లాడేవాడు, కాలేబుతో మాట్లాడేవాడు. కాబట్టి ఈ విధంగా అహరోనుకు చెప్పేవాడు దేవుడు ఈ విధంగా చెప్పాడని. కాబట్టి వాళ్ళందరూ కూడా విధేయత చూపించారు. కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఇశ్రాయేలు ఆ నలభై సంవత్సరాలు మరి ఆ యొక్క అరణ్యవాసంలో ప్రయాణం చేస్తూ వెళ్ళారు. విధేయత చూపించలేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఆకాశంలోని యొక్క నక్షత్రాల వలె, చెట్టు మీద ఆకుల వలె వాళ్ళు రాలిపోయి వాగ్దాన దేశంలోనికి వెళ్ళలేకపోయారు. ఎవరైతే విధేయత చూపించారో వాళ్ళు వెళ్ళారు. మరి కాలేబు, యెహోషువ ఇద్దరు మాత్రమే ప్రవేశించారని మనం చూస్తాం. కానీ ఇరవై సంవత్సరాలు తక్కువ వయసు కలిగిన వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలు ఆ కానాన్ దేశంలో ప్రవేశించారు. తర్వాత అప్పుడు వాగ్దానం చేసినప్పుడు ఉన్న వారిలో వాళ్ళిద్దరు కూడా వెళ్ళినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ వాగ్దానము మరి యొక్క ఈ డిసెంబర్ మాసంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, భయపడద్దు, నేను నీకు సహాయం చేస్తాను. కాబట్టి నీ పిల్లలను ఆశీర్వదిస్తాను, నీ కుటుంబం మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, నీ అవసరతలు తీరుస్తాను. ఎండిపోయిన భూమి మీదకి నీటి ప్రవాహం ఎట్లయితే వస్తే ఎంత ఆనందం ఉంటుందో అలా ప్రవాహాన్ని దగ్గర తీసుకొని వస్తాను. ఈ డిసెంబర్ మాసములో నీ అవసరత నేను తీరుస్తాను, నీ అక్కర్లు నేను తీరుస్తాను, నిన్ను నేను దీవిస్తాను, నిన్ను దీవిస్తాను, నీ పిల్లలు దీవిస్తాను, నీ సంతానాన్ని దీవిస్తాను, నీ సంఘ పరిచర్యను దీవిస్తాను, నీ యొక్క సరిహద్దులను నేను ఆశీర్వదిస్తానని దేవుడి ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాటను మనము జ్ఞాపకం పెట్టుకొని ఈ యొక్క వాక్యాన్ని కూడా ఈ నలభై నాలుగు యెషయా గ్రంథం అంతా కూడా చదివి ఇంకా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో గమనిద్దాం. అక్కడ అంటాడు ఆయన, ఈ నలభై నాలుగో యెషయా గ్రంథంలోని మనం చూస్తే ఒకసారి ఇరవై రెండో వచనం చూసినట్లయితే అక్కడ అంటాడు, మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోనట్లుగా నీ పాపమును తుడిచివేసేదను, నేను నిన్ను విమోచించాను, నా యొద్దకు మళ్ళించుకొనుము. కాబట్టి దేవుడు అంటాడు, ఒక మంచు ఎట్లయితే విడిపోతుందో అట్లా నీ అతిక్రమాలని, నీ పాపాన్ని నేను తుడిచివేస్తాను. మబ్బు ఎట్లయితే తొలగిపోతుందో అట్లా నీ పాపము నేను తీసివేస్తాను. కాబట్టి పదకొండు నెలలు దేవునికి నీకు ఎలా సంబంధం ఉందో ఒకసారి గమనించు. ఒకవేళ దేవునికి ఇష్టమే లేని జీవితాన్ని జీవిస్తున్నట్లయితే దేవుని దగ్గర ఒప్పుకో. ఈ పదకొండు నెలలు కాపాడాడు కదా దేవుడు. ఈ పన్నెండు నెలలు ఈ డిసెంబర్ మాసం మొదటి రోజు నిన్ను అడుగుపెట్టించాడు కదా. కాబట్టి ఎంత ప్రేమ కలిగిన వాడు ఆయన. ఈ పన్నెండు నెలలు నువ్వు అడుగు పెట్టావంటే దేవుని కృప కదా. కాబట్టి దేవుడు ఏమంటాడంటే, నీ పాపాన్ని నేను తూడు చేస్తా. ఎట్లా మంచు ఎట్లయితే విడిపోతుందో అట్లా తూడు చేస్తా. మబ్బు ఎట్లయితే తొలగిపోతుందో అట్లా నీ అతిక్రమాల పాపాలని తీసివేస్తా. కేవలం నీవు నా దగ్గరికి రా, నువ్వు పాపం ఒప్పుకో అన్నాడు ఆయన. నీ పాపం నువ్వు ఒప్పుకుంటే, దేవా ఈ పదకొండు నెలలు నీ నా జీవితం ఎట్లుందో అని ఒక్కసారి నువ్వు పరీక్షించుకొని ఈ పన్నెండో నెలలో ఆయన ఎదుట నీతిమంతుడిగా నీ పాపాన్ని ఒప్పుకొని ఆయన నీ పాపాన్ని కడుక్కొని ఈ పన్నెండో నెలలో నీవు ముందుకు అడుగు వేసినావు అనుకో, రాబోయే సంవత్సరంలో ఆశీర్వాదకరంగా నీకు ఉంటుంది. రాబోయే సంవత్సరాన్ని దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. గనక ఈ మాటలు వింటున్న నీవు నీ జీవితాన్ని మార్చుకో, భయపడొద్దు. అన్ని అన్ని విషయాలు సహాయం చేస్తాడు దేవుడు నీకు. నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, నీ ఆర్థిక వనరులు సమకూరుస్తాడు, నీ ఆత్మీయతను మెరుగుపరుస్తాడు. దేవునికి లోబడు. దేవుడు అంటాడు, భయపడొద్దు యాకోబు, భయపడొద్దు అన్నాడు. అక్కడ నీ పేరు పెట్టుకో, భయపడొద్దు అని నీతో అంటున్నాడు. నీ సంతానం గురించి భయపడొద్దు, నీ పిల్లల గురించి భయపడొద్దు. నేను నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. ఒక ఎండిపోయిన భూమిలోనికి నీళ్లు వచ్చినట్లుగా ప్రతి ఆశీర్వాదం నీకు వస్తాయి. కానీ నీవు నా వైపు చూడు అంటాడు ఆయన. కాబట్టి ఇశ్రాయేలుతో మాట్లాడుతున్న మాట నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. వాళ్ళు చెరుకు పోకముందు, బాబులోని చెరుకు పోకముందు ఆయన ఎన్నోసార్లు మాట్లాడాడు. విన్నా వారి జీవితాల్లో దీవించబడ్డారు. వినలేని వాళ్ళు చెరకు తీసుకొని వెళ్ళిపోయారు. కాబట్టి ఉదయకాలపు వేళలో వింటే బాగుపడతావు, వినకపోతే నీవు కూడా మరి చెరకు ఇశ్రాయేలు తీసుకొని వెళ్ళినట్లుగా ఆ శాపాన్ని, ఆ దుఃఖాన్ని అనుభవిస్తావు. కాబట్టి రండి, దేవుని మాట విందాం, దేవుని ఆశీర్వాదం పొందుకుందాం. మనము, మన పిల్లలు, మన కుటుంబం దీవించబడదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన. తండ్రి నీకు వందనాలు. విన్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ డిసెంబర్ వాగ్దానాన్ని మీ బిడ్డలు స్వాధీనం చేసుకొని నీ కృపలో వారి కుటుంబాలు దీవించమని రక్షకుడైన యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి అడుగుతున్నా తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రములు.